నమస్తే, welcome to Manam TV. నేను వలి. చేవెళ్ల నియోజకవర్గంలో రంజిత్ రెడ్డి గెలుపు చాలా సునాయాసమని అక్కడి నుంచి ప్రజల అభిప్రాయం మనకి వినిపిస్తోంది. ఎందుకంటే అక్కడ బీజేపీ నుంచి విశ్వేశ్వరరెడ్డి ఉన్నారు, అలాగే అక్కడ బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ ఉన్నారు. కానీ వీరి ఇద్దరికంటే ముందుగా దూకుడు ప్రదర్శిస్తున్నారు రంజిత్ రెడ్డి. బీజేపీ కొండా గెలిస్తే మాత్రం రిజర్వేషన్లు పోతాయని విమర్శ వస్తోంది. కాంగ్రెస్ వస్తే బీసీ గణన వస్తుంది, అలాగే పథకాలు కూడా చాలా సక్సెస్ఫుల్గా అమలవుతాయని సమాచారం. మొయినాబాద్ కాంగ్రెస్ పార్టీ సమావేశంలో రంజిత్ రెడ్డి ప్రతిపక్షాలను దుమ్మెత్తిపోశారు.
కొండా విశ్వేశ్వరుడు ఇప్పుడైనా కలిసిన 10 మంది పేర్లు చెప్పిన, ఇంతమందికి వీళ్ళు చెప్తున్నారు దర్శన్ పేరు తెలియదు, రవీందర్ రెడ్డి పేరు తెలియదు. మీరు మరి మీకోసం కష్టపడ్డా కదా, మీకోసం తిరిగినాం కదా, మా పేర్లు ఎందుకు మర్చిపోయినావు అంటే, నేను ఎంపీని, నాకు పైసలు ఎక్కువ ఉన్నాయి, నాకు 5,000 కోట్లు ఉన్నాయి. 5,000 కోట్లు ఉన్నాయి. ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో మీ ముందు నిలబడి వాళ్ళ ఓట్లు అడుగుతున్నాం, ఇవాళ దండాలు పెడుతున్నాం, ఇవాళ మీకు పనులు చేసి పెడతామని చెప్తున్నాం. మరి రేపు మర్చిపోతే ఎట్లా? మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ మీకు చెప్తున్నా, నా ఇంటికి గత 5 సంవత్సరాలు ఎవ్వరు నా ఇంటికి వచ్చినా కూడా కూర్చోబెట్టినా, ఇంత ఛాయ్ తాగిపించినా, ఏం బాధ ఉందో అడిగినా. ఆయన ఎందుకు కూర్చోబెట్టలే అంతకంటే ముందు? మరి ప్రతి ఒక్కళ్ళ బాధ్యత. అపాయింట్మెంట్ అడుగుతా, అపాయింట్మెంట్ అడిగి రావాలి. అపాయింట్మెంట్ అడిగిపోతే 10 నిమిషాలు లేట్ వచ్చినా అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయింది అంటాడట ఆయన. ఇదేమైనా ఉంటుందా ఎక్కడైనా? ప్రజాక్షేత్రంలో ప్రజల మధ్యలో ఉండాల్సిన నాయకులు అట్లా చేయదు. ఇప్పుడు ఏమంటాను సార్, నన్ను గెలిపి రంజిత్ రెడ్డి లాగా అందరిని ఇంటికి పిలుచుకుంటా, కూర్చోబెడతా, పేర్లు పెట్టి పిలుస్తా, ఛాయ్ తాగిపిస్తా, విద్యపరంగా సహాయం చేస్తా, వైద్యపరంగా సహాయం చేస్తా, మీ ఇంటింటికి వైద్యం పంపిస్తా అన్నాడు. అంత పెద్ద హాస్పిటల్ ఉన్నాయనే ఏమన్నా చేసిండా?
బీజేపీ గెలిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు రిజర్వేషన్లు పోతాయని చెప్పారు రంజిత్ రెడ్డి. ఇక ఇదే విషయాన్ని మొన్నటి సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే మాట్లాడారో అప్పుడు బీజేపీ నేతలకు ఒక గుబులు పట్టుకుంది. మత రాజకీయం చేస్తుంది, రిజర్వేషన్లను మతాల్లోకి జొప్పించి దీన్ని రాజకీయం చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీని ప్రజలు ఎవరూ నమ్మట్లేదు. దేశవ్యాప్తంగా కూడా ఈసారి కాంగ్రెస్ హవా ఉంటుంది. చేవెళ్ల నియోజకవర్గంలో అత్యంత భారీ మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్పారు రంజిత్ రెడ్డి. అందుకే ఇప్పుడు మాట మార్చి బీజేపీ వాళ్ళు ఏదేదో ఇష్టం వచ్చినట్లుగా ఈ మతాల రంగును ముందుకు తీసుకొస్తున్నారు, రిజర్వేషన్ల విషయాన్ని తీసుకొస్తున్నారు, ప్రజలు అందరూ గమనిస్తున్నారు దీన్నని చెప్పి విమర్శ చేశారు రంజిత్ రెడ్డి. గత 5 ఏళ్లలో నా ఇంటికి ఎవరైతే వచ్చారో వాళ్ళలో ప్రతి ఒక్కరిని కూడా ఆదరించాను అని చెప్తున్నారు రంజిత్ రెడ్డి. ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అన్నం పెట్టి పంపించిన చరిత్ర నాది, అసలు ఏమాత్రం బయటకు రాని చరిత్ర కొండా విశ్వేశ్వరరెడ్డిదంటూ విమర్శించారు రంజిత్ రెడ్డి. ప్రతి ఒక్కరి కష్టాన్ని తెలుసుకుని తీర్చడానికి అహర్నిశలు కృషి చేశానని చెప్పారు రంజిత్ రెడ్డి. ఆ విధంగా పనిచేశాను కాబట్టి నియోజకవర్గంలో జనాల సమస్యలు పరిష్కరించడంతో పాటు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందించిన ఘనత చేవెళ్ల నియోజకవర్గంలో రంజిత్ రెడ్డికి ఉంది. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా నన్ను గుర్తుపెట్టుకుని ఈరోజు ఆదరాభిమానాలు చూపిస్తున్నారంటే కనుక నేను చేసినటువంటి పనే అని చెప్పి రంజిత్ రెడ్డి చెప్తున్నారు. 5 ఏళ్ల నుంచి జనాన్ని బీజేపీ అభ్యర్థి ఎప్పుడూ పట్టించుకోలేదు. ఇప్పుడొచ్చి అందరికీ అపాయింట్మెంట్ ఇస్తా, అందరినీ కలుస్తా అంటే ఎవరు నమ్ముతారు? కేవలం ఎలక్షన్లు టైంలో మాత్రమే కొండా విశ్వేశ్వరరెడ్డి బయట కనిపిస్తారు. కేవలం ఎలక్షన్స్ టైంలో మాత్రమే జనాల దగ్గరికి నేను ఉన్నానని చెప్తారు. కేవలం ఎలక్షన్స్ కోసమే, ఆయన ఓటు కోసమే జనం మధ్యలోకి వచ్చారు తప్ప ఈ 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ప్రజల మధ్యలో కనిపించారా కొండా విశ్వేశ్వరరెడ్డి అంటూ ప్రశ్నించారు రంజిత్ రెడ్డి. చేవెళ్ల లోక్సభ పరిధిలో అందరికీ 6 గ్యారంటీలను అమలు చేయించే బాధ్యత నాది అని చెప్పి ఆయన ప్రతి ఒక్కరికి హామీ ఇస్తున్నారు. అలాగే 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు వస్తుంది. ఈ 6 గ్యారంటీలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇంప్లిమెంట్ అవుతున్నాయి. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఉంది. అలాగే ఆరోగ్యశ్రీని పెంచిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇలా ఒక్కొక్క పథకాన్ని అన్నీ కూడా అమలు చేస్తుంది. ఆగస్టు 15వ తారీఖు లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రకటన చేశారో కాంగ్రెస్ పార్టీ దానికి ఎట్టి పరిస్థితుల్లో కట్టుబడి ఉంటుంది. రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పి ఒక భరోసా ఇస్తున్నారు రంజిత్ రెడ్డి. నియోజకవర్గంలో ఆయన పర్యటన చేస్తుంటే సాదరంగా స్వాగతం పలుకుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా ఆయన అభిమానులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ఈసారి డెఫినెట్గా చేవెళ్ల నియోజకవర్గంలో గెలిచేది కాంగ్రెస్ పార్టీయే, రంజిత్ రెడ్డి అంటూ సో ఘన స్వాగతం ప్రతి గ్రామంలో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీ పట్ల ఇప్పుడు ఒక సానుకూల వాతావరణం రాష్ట్రంలో ఉంది కాబట్టి డెఫినెట్గా కలిసి వచ్చే అంశాలుగా చెప్తున్నారు. ఇటు సర్పంచులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కోసం మళ్ళీ మీ దగ్గరికి వస్తామని చెప్పి భారతీయ జనతా పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ ఎలక్షన్ టైంలో మాత్రమే ప్రతిపక్షాలు ఉంటాయి, ఎలక్షన్ టైమ్స్ మాత్రమే వారు ఓటు అడగడానికి వస్తారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ప్రజల్లో ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు జనం మధ్యలో ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు జనాల సమస్యల పరిష్కారం దిశగా ప్రతిరోజు అడుగులేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పట్ల పూర్తి విశ్వాసంతో, పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఒక దూకుడు కనిపిస్తోంది రంజిత్ రెడ్డికి సంబంధించి చేవెళ్ల నియోజకవర్గంలో. చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో రంజిత్ రెడ్డి ప్రతి గ్రామానికి తిరుగుతున్నారు, ప్రతి మండలానికి తిరుగుతున్నారు, ప్రతి నియోజకవర్గ అసెంబ్లీ సెగ్మెంట్కు కూడా ఆయన తిరుగుతున్నారు. ప్రతి చోట కూడా ఘన స్వాగతం లభిస్తోంది రంజిత్ రెడ్డికి. రంజిత్ రెడ్డి ప్రచారంలో ఒక దూకుడు కనిపిస్తోంది. రంజిత్ రెడ్డి వైపు సానుకూలమైన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే ఆయన గతంలో బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఏదైతే పనిచేశారో, అంటే పార్టీతో సంబంధం లేకుండా కేంద్రంతో మాట్లాడుకుని అక్కడి నుంచి నిధులు తీసుకొచ్చే విషయంలో కావచ్చు, అహర్నిశలు కృషి చేసినటువంటి చరిత్ర రంజిత్ రెడ్డికి ఉంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీ ఒక ఏదైతే 6 గ్యారంటీల హామీలకు సంబంధించి విషయాలు కావచ్చు, లేదంటే కాంగ్రెస్ పార్టీ ఉంటే ఏ రకమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది, భవిష్యత్తు ఏ విధంగా ఉండిపోతుంది, పూర్తిగా క్లియర్గా ప్రజలకు అర్థమయ్యే విధంగా వివరిస్తున్నారు రంజిత్ రెడ్డి. సో నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి లేనటువంటి సానుకూలత, నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి లేనటువంటి పేరు, నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి రానటువంటి ప్రతిష్ట రంజిత్ రెడ్డికి వచ్చింది. ఎందుకంటే ఆయన చేసిన పని, ఎందుకంటే గతంలో ఆయన ప్రజలతో మమేకమైనటువంటి విధానం, గతంలో ఆయన అనేక సంక్షేమ కార్యక్రమాల అభివృద్ధి విషయంలో ప్రతి గడప గడపకు వెళ్ళి మీకు అర్హత ఉంది, మీకు కార్యక్రమం వస్తుందా, మీకు ఈ పథకం అమలవుతుందా, ప్రభుత్వానికి సంబంధించి ఏవైతే అర్హులైన పేదలకు లభించే పథకాలు ఉన్నాయో ప్రతి ఇంటికి వస్తుందా లేదా అని చెప్పి కనుక్కోవటం, రాకపోతే ఆగమేఘాల మీద అధికారులతో మాట్లాడి ఆ పథకాలు వాళ్ళకి ఇప్పించడం. సో ఇలాంటి ఒక సానుకూలమైన పరిస్థితి రంజిత్ రెడ్డికి మాత్రమే చేవెళ్ల నియోజకవర్గంలో ఉంది. సో డెఫినెట్గా అది కలిసొచ్చే ఫ్యాక్టర్గా చెప్తున్నారు. కాంగ్రెస్ గ్రాఫ్ కూడా ఉంది కాబట్టి ఒక దూకుడు కనిపిస్తోంది చేవెళ్ల నియోజకవర్గంలో. రంజిత్ రెడ్డి గెలుపు నల్లేరు మీద నడకే, రంజిత్ రెడ్డి గెలుపు చాలా సునాయాసం కాబోతుంది. కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో గెలిచే నియోజకవర్గాల్లో చేవెళ్ల ప్రథమ స్థానంలో నిలుపుతుందని చెప్పి చాలా సర్వే రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి. సో రెండో స్థానానికి భారతీయ జనతా పార్టీ, మూడో స్థానానికి బీఆర్ఎస్ పడిపోతుందని చెప్తున్నారు. సో ఇప్పటికిప్పుడు ఎన్నిక జరిగితే గనక చేవెళ్ల నియోజకవర్గంలో రంజిత్ రెడ్డిదే హవా, రంజిత్ రెడ్డిదే గెలుపు. సో రంజిత్ రెడ్డి ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు దానికి సంకేతంగా కనిపిస్తోంది.